Hi everyone, welcome to my YouTube channel. ఈ వీడియోలో మనం తెలుగులో టైటిల్, thumbnail, description, క్యాప్షన్స్ ఎలా ఈజీగా రాయాలో తెలుసుకుందాం. చాలామంది short videos, long videos post చేసేటప్పుడు తెలుగులో క్యాప్షన్స్ ఎలా రాయాలి అని చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒక్క సెట్టింగ్ చేంజ్ చేస్తే చాలు, మనం ఏ లాంగ్వేజ్లో అయినా ఈజీగా క్యాప్షన్స్, డిస్క్రిప్షన్స్, థంబ్నెయిల్స్ రాయొచ్చు. Please subscribe, like for more content. ఈ వీడియోలో మీకు శాంపుల్గా నోట్ప్యాడ్లో ఎలా తెలుగులో రాస్తానో చూపిస్తాను. సో మీకు వీడియోలో చూపిస్తున్నట్టు కీబోర్డ్లో సెట్టింగ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. అది క్లిక్ చేసి లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ యాడ్ ఏ కీబోర్డ్ దగ్గర క్లిక్ చేసి ఏ లాంగ్వేజ్ మనకు కావాలో ఆ లాంగ్వేజ్ సెర్చ్ చేయాలి. నేను తెలుగు సెర్చ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ మనకు ABC to Telugu, Telugu చేతిరాత అని 3 ఆప్షన్స్ ఉంటాయి. మనకి ఏ ఆప్షన్స్ కావాలో ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద మనకు డన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఆప్షన్ క్లిక్ చేయాలి. నెక్స్ట్ మనకు లాంగ్వేజెస్ ట్యాబ్లో ఇలా కనిపిస్తుంది. సో ఇప్పుడు మనం బ్యాక్ ఫ్రమ్ సెట్టింగ్స్కి వెళ్ళి నోట్ప్యాడ్లో ఇలా కర్సర్ ప్లేస్ చేయగానే తెలుగు is now installed అని చూపిస్తుంది. నా కీబోర్డ్లో డిఫాల్ట్గా ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంది, అందుకే మనకి ఇక్కడ సజెషన్లో ఓన్లీ ఇంగ్లీష్ వర్డ్స్ మాత్రమే వస్తున్నాయి. ఇప్పుడు కీబోర్డ్లో ట్యాబ్ స్పేస్ దగ్గర క్లిక్ చేస్తే చేంజ్ కీబోర్డ్ అనే ఆప్షన్ అడుగుతుంది. అక్కడ మనం తెలుగు సెలెక్ట్ చేసుకోవాలి. తెలుగు అని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు వీడియోలో చూపిస్తున్నట్టు ఫర్ ఎగ్జాంపుల్ ప్రజెంట్ నేను హలో గుడ్ మార్నింగ్ అని టైప్ చేస్తున్నాను. మీకు కీబోర్డ్లో సజెషన్లో చూసుకుంటే తెలుగు వర్డ్స్ మనకు ఆటోమేటిక్గా డిస్ప్లే అవుతాయి. ఇలా మనం ఇంగ్లీష్లో ఏ వర్డ్ టైప్ చేసినా ఆటోమేటిక్గా మనకు సజెషన్లో తెలుగు వర్డ్స్ వచ్చేస్తాయి. సజెస్టెడ్లో మనకు చాలా రిలేటెడ్ వర్డ్స్ వస్తాయి. మనకు ఏది సూటబుల్ అనిపిస్తే అది సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇలా మీకు వీడియోలో చూపించినట్టు ఈ ఒక్క సెట్టింగ్ చేంజ్ చేస్తే చాలు, ఈజీగా మనం తెలుగులో క్యాప్షన్, డిస్క్రిప్షన్స్ రాసుకోవచ్చు. తెలుగు అనే కాదు, మనకు ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్ ఈ ఒక్క సెట్టింగ్ చేంజ్ చేసుకొని ఈజీగా రాసుకోవచ్చు. ఇప్పుడు మీకు వీడియోలో తెలుగు టు ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఎలా చేంజ్ చేసుకోవాలో చెప్తా. ఇప్పుడు కీబోర్డ్లో ట్యాప్ స్పేస్ దగ్గర క్లిక్ చేస్తే ఇలా పాపప్ ఓపెన్ అవుతుంది. దాంట్లో ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకోవాలి. సో నేను ఇప్పుడు మీకు వీడియోలో ర్యాండమ్గా ఏదైనా ఇంగ్లీష్లో టైప్ చేస్తున్నాను. ఇప్పుడు సజెషన్లో చెక్ చేయండి, ఓన్లీ మనకు ఇంగ్లీష్ రిలేటెడ్ వర్డ్స్ మాత్రమే సజెషన్లోకి వస్తున్నాయి. ఇప్పుడు మనం సెట్టింగ్స్ ఓపెన్ చేసి లాంగ్వేజెస్కి వెళ్తే ఇలా యాడ్ ఏ కీబోర్డ్ అనే ఆప్షన్ ఉంటుంది. సర్చ్ లాంగ్వేజ్ దగ్గర మనకి ఏ లాంగ్వేజ్ కావాలో ఆ లాంగ్వేజ్ సెర్చ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు వీడియోలో హిందీ చూపిస్తున్నాను. ఇలా హిందీ ఓపెన్ చేయగానే ఇలా మనకు ఆప్షన్స్ కనిపిస్తాయి. సో ఇలా మనకు ఏ లాంగ్వేజ్ కావాలో ఆ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకొని కీబోర్డ్కి యాడ్ చేసుకోవచ్చు. నేను మీకు ఎగ్జాంపుల్గా వీడియోలో తమిళ్, హిందీ, మలయాళం అని సెర్చ్ చేసి చూపిస్తున్నాను. సో ఇప్పటి వరకు మీకు వీడియోలో లాంగ్వేజెస్ ఎలా యాడ్ చేసుకోవాలో చూపించాను కదా. ఇప్పుడు మనకు లాంగ్వేజ్ వద్దు, ఓన్లీ ఇంగ్లీష్ ఉంటే చాలు ఆర్ తెలుగు ఉంటే చాలు అన్నప్పుడు ఏం చేయాలి, ఎలా చేయాలి అని చెప్తాను.
సో ఇక్కడ సర్చ్ నుంచి బ్యాక్ వెళ్ళి లాంగ్వేజ్ సెట్టింగ్ దగ్గరికి వెళ్ళాలి మనం. వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకు ఎడిట్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనకి ఏ లాంగ్వేజ్ వద్దో ఆ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మీరు కీబోర్డ్ లాంగ్వేజ్లో చూసుకుంటే ఓన్లీ ఇంగ్లీష్ ఉంది, because మనం తెలుగు డిలీట్ చేసాం కాబట్టి. సో నేను ఎగ్జాంపుల్గా ఇక్కడ మీకు నోట్ ప్యాడ్లో జస్ట్ ర్యాండమ్గా టైప్ చేసి చూపిస్తున్నాను. మీరు సజెషన్లో చూసుకుంటే ఓన్లీ మనకు ఇంగ్లీష్ వస్తుంది కానీ తెలుగు రావడం లేదు. సో ఇలా మనకి ఏ లాంగ్వేజ్ వద్దు అనుకుంటే ఆ లాంగ్వేజ్ డిలీట్ చేసుకోవచ్చు. ఇక్కడ యాడ్ ఏ కీబోర్డ్ దగ్గర క్లిక్ చేసి మళ్ళీ మనకి ఏ లాంగ్వేజ్ కావాలో ఆ లాంగ్వేజ్ మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. That's it for this video. Thank you for watching. Please subscribe to this channel.